పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అంబార్కి శాఖలో వింతలు విచిత్రాలు, ఫుల్లుగా ఆదాయం వచ్చినా నిఘా నిల్. గంజాయి నియంత్రణపై చర్యలు శూన్యం, సిబ్బంది లేమి సాకుతో ఆఫీసులకే పరిమితం. సెబ్ ఉన్నప్పుడు గంజాయి డ్రగ్స్ పై నిరంతర నిఘా. సెబ్ ఎక్సైజ్లో విలీనంతో సాకులు, వసూళ్లపైనే దృష్టి. విశాఖ అంబార్కి శాఖ అవినీతికి కేరాఫ్గా మారుతుంది. మామూలు మత్తులో జోగుతుంది. మద్యం వ్యాపారుల నుంచి వసూళ్లపై దృష్టి పెట్టిన ఎక్సైజ్ అధికారులు గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణపై మాత్రం పెట్టడం లేదు. మ్యాన్ పవర్, సాంకేతికత, ఇతర సౌకర్యాలు లేవని రాష్ట్ర ప్రభుత్వంపై నెపం నెట్టేస్తున్నారు. కార్యాలయాలకే పరిమితమవుతూ మామూలు లెక్కలో మునిగి తేలుతూ ఉద్యోగాలను ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటివరకు ఒక్క గంజాయి కేసును కూడా పట్టుకోకపోవడమే విశాఖ ఎక్సైజ్ అధికారుల పనితనానికి నిదర్శనం. గంజాయి డ్రగ్స్ కేసులు తమకు సంబంధం లేనట్లు వ్యవహరిస్తూ అటువంటి కేసులను పోలీసులు చూసుకుంటారన్న ధీమాతో ఆఫీసుల్లో ఏసీ గదుల్లో సేద తీరుతున్నారు. ఒకవైపు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను గంజారహితంగా మార్చాలనే ప్రణాళికలు రూపొందిస్తే ఎక్సైజ్ అధికారులు మాత్రం ఈ వ్యవహారమే తమకు పట్టనట్లు నిమ్మకుంటుండడం గమనార్హం. ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి విశాఖ మీదుగా గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల రవాణా జరుగుతుంది. డ్రగ్స్ రవాణాదారులు జిల్లాను ఒక ట్రాన్సిట్గా మార్చుకుంటున్నారు. విశాఖ నుంచి ఇతర జిల్లాలు, రాష్ట్రాలకు గంజాయి, డ్రగ్స్ రవాణా జరుగుతుంటే ఎక్సైజ్ అధికారులు మాత్రం ఇప్పటివరకు ఒక్కసారిగా ఆ దిశగా దృష్టి పెట్టిన పాపాన పోలేదు. జిల్లాలో ఎక్కడా ఇందుకు సంబంధించిన చెక్పోస్టులు ఏర్పాటు చేయలేదు. గంజా రవాణాదారులపై కనీసం నిఘా లేదు. ఎక్సైజ్ శాఖలో తగినంత సిబ్బంది లేరని, గంజాయి రవాణా నియంత్రణకు అవసరమైన నిఘా వ్యవస్థ తమకు అందుబాటులో లేదని ఆ నెపాన్ని ప్రభుత్వంపైకి నెట్టేస్తున్నారు. గంజాయి స్మగ్లర్ను పట్టుకోవాలంటే సాంకేతికత అవసరమని, ప్రభుత్వం సమకూరిస్తేనే వారిపై నిఘా పెడతామన్న రీతిలో వ్యవహరిస్తుండడం విశేషం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గంజాయి డ్రగ్స్ నియంత్రణకు ఎక్సైజ్ శాఖ నుంచి కొంతమంది అధికారులతో కలిసి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ను ఏర్పాటు చేసింది. ఈ సెబ్ అధికారులు నిత్యం గంజాయి అక్రమ రవాణాపై నిఘా పెట్టింది. వందల కేసులో గంజాయి పెడ్లర్లను అరెస్ట్ చేశారు. అయితే ఈ సమయంలో ఇందులో ఉన్న ఎక్సైజ్ అధికారుల ఆదాయానికి భారీగా గండిపడింది. వీరికి మద్యం వ్యాపారులపై ఎటువంటి అజమాయిషీ లేకుండా పోయింది. కేవలం గంజాయి డ్రగ్స్ నియంత్రణకే పరిమితమైంది. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు శ్రీకారం చుట్టింది. సెబ్ విభాగాన్ని రద్దు చేసి ఆ అధికారులకు సిబ్బందిని మళ్లీ ఎక్సైజ్ శాఖలోకి విలీనం చేసింది. దీంతో వారంతా సంబరాలు చేసుకున్నారు. 3 ఏళ్లు మామూలుకు దూరంగా ఉన్న అధికారులు, సిబ్బంది ఇప్పుడు మళ్లీ స్పీడ్ పెంచారు. ఇదిలా ఉంటే సెబున్న సమయంలో గంజాయి రవాణాదారులపై దృష్టి పెట్టిన అధికారులు ఎక్సైజ్లోకి వచ్చిన తర్వాత కనీసం పట్టించుకోవడం గమనార్హం. గతంలో ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేయడంతో వీరికి ఆదాయ వనరులు తగ్గిపోయాయి. ఇప్పుడు మళ్లీ ప్రైవేటుకే మద్యం షాపులు కట్టుబెట్టడంతో 4 ఏళ్లు మామూలు నష్టాన్ని భర్తీ చేసుకునే పనిలో నిమగ్నమయ్యారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. గంజాయి డ్రగ్స్ నియంత్రణ బాధ్యత అంతా పోలీసులదే అన్న తరహాలో విశాఖ ఎక్సైజ్ శాఖ అధికారులు వ్యవహరిస్తున్నారు. రైల్వే స్టేషన్లు, ఆర్టీసీ బస్ కాంప్లెక్స్లు, పార్సిల్ సెంటర్లు ఇలా అన్ని చోట్ల పోలీసులే జాగిలాలతో నిరంతరం తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎక్సైజ్ అధికారులు మాత్రం నెలకోసారి కూడా తనిఖీలు చేపట్టిన దాఖలాలు లేవు. అలాగే ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుంచి నగరంలోకి వచ్చి అన్ని రహదారుల్లోనూ పోలీసులు చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. ఒడిశా, ఇతర రాష్ట్రాల నుంచి విశాఖ మీదుగా గంజాయిని తరలిస్తున్న వారిని చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ తనిఖీల సమయంలో కూడా ఎక్సైజ్ అధికారులు నామమాత్రంగా కూడా పాల్గొనడం లేదు. అప్పుడప్పుడు మాత్రం రైల్వే స్టేషన్లు, చెక్పోస్టుల వద్ద తనిఖీల్లో కొంతసేపు హడావిడి చేసి వెళ్లిపోవడం మినహా నిందితుల్ని పట్టుకున్న సందర్భాలు లేవు. ఒకవైపు విశాఖను గంజాయి రహితంగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కానీ ఎక్సైజ్ అధికారులు దానికి తూట్లు పడుస్తున్నారు. గంజాయి అక్రమ రవాణాదారులపై దృష్టి పెట్టకపోగా మౌలిక సదుపాయాలు లేవని ప్రభుత్వంపై నింద వేసే ప్రయత్నాలు చేస్తుండడం గమనార్హం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.